హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మనం biriyani అంటే సండే వచ్చిందంటే మనకి ఏదో ఒక స్పెషల్ ఐటెం తినాలనిపిస్తుంది. ఎక్కువ biriyani మీదకైతే వెళ్తుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా, ఇంట్లో ఉన్నా కూడా తొందరగా ప్రిఫర్ చేసే ఫుడ్ ఏంటంటే biriyani. సో బిర్యానీలో చాలా రకాలు ఉన్నాయండి. ఈరోజు ఈ బిర్యానీలో ఉన్నటువంటి దమ్ బిర్యానీని ట్రై చేద్దాం. ముందు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి అది బాగా వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసిన తర్వాత biriyani ఆకు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ఆనియన్ ముక్కల్ని వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఎర్రగా వేయించుకోవాలంటున్నానంటే చాలామంది అడుగుతారు, కొంతమంది చేస్తే బాగా టేస్టీగా ఉంటుందండి. ఇది ఈ ఆనియన్ ముక్కలు ఎక్కువగా ఎర్రగా వేగితే మన రైస్కి టేస్ట్ వస్తుంది. దీని తర్వాత దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వాటర్ లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఉంటే మాత్రం రైస్ టేస్ట్ మారిపోతుంది. దాన్ని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇది మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి దీంట్లో. అది మసాలాతో పాటు బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర, పుదీనా రెండు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే ఇది ముందే ఎందుకు వేసామంటే దీంట్లో ఉన్న ఫ్లేవర్ ఆ మసాలాకి బాగా పడుతుంది. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని మూత పెట్టి టమాటా ముక్కలు బాగా ఉడికే వరకు, మెత్తగా ఉడికే వరకు బాగా ఉడికించాలండి. బాగా ఉడకడం అంటే టమాటా మీద ఉన్న స్కిన్, టమాటా రెండు వేరువేరుగా అవ్వాలన్నమాట. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత కింద కొంచెం అడుగు మాడిందండి. బట్ మనం వాటర్ వేసుకుంటాం కదండి దీంట్లో, వేసినప్పుడు ఏంటంటే ఆ మాడిన ఫ్లేవర్ కూడా ఆ రైస్కి పట్టి ఇంకా బాగుంటుంది. దీంట్లో కొంచెం biriyani మసాలా వేసుకోవాలండి. ఈ biriyani మసాలా నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇంకో వీడియో అయితే పెడతాను. దాని తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసి దాంట్లో చికెన్ ముక్కలు కూడా వేసి ఒకసారి మిక్స్ చేయాలండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి చిల్లీ పౌడర్ కొంచెం, అలాగే పెరుగు, ఈ రెండు వేసి బాగా మిక్స్ చేయాలి.
పెరుగు వేస్తే ఏంటంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ అవుతుంది. అంటే మనం ఎక్కువ పచ్చిమిరపకాయలు కారం వేసాం కదండి, ఏమైనా ఎక్కువ కారం ఉంటే ఇది కంట్రోల్ చేస్తుంది. దాని తర్వాత ఇలా కర్రీ మగ్గిందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దీంట్లో మనం అసలు రుచికి కావాల్సినటువంటి ఉప్పు లేకుండా ఏ వంట అయితే అవ్వదు కదండి. ఉప్పు వేసి కలియబెట్టుకున్న తర్వాత ఇలా అవుతుందన్నమాట కర్రీ. దాని తర్వాత పక్కనే వేరే బౌల్లో రైస్, అలాగే దాంట్లో మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఉడకనివ్వాలండి. ఉడకనివ్వాలి అంటే 75% కుక్ అవ్వాలి. ఇదే బియ్యంలో సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ ఎందుకు వేస్తారంటే రైస్ పొడి పొడిగా వచ్చేందుకు వేస్తారు. ఇది కొంచెం ఉడికిన తర్వాత 70% ఉడికిన తర్వాత ఈ రైస్ని మనం పెట్టుకున్నాం కదండి కర్రీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కర్రీ మీద ఒక లేయర్లా వేయాలి. ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత రెండో లేయర్ హాఫ్, మిగతా హాఫ్ కర్రీ వేయాలి. నేను హాఫ్ హాఫ్ చేశానండి. హాఫ్ కింద అడుగున ఉంది, హాఫ్ ఏంటంటే ఈ లేయర్ పైన వేసాము. ఇలా వేసిన తర్వాత ఇంకొక మిగిలిన రైస్ కూడా ఒక లేయర్లా వేసుకొని బాగా నలువైపులా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కర్రీలో కొంచెం ఆయిల్ మిగిలిందండి, ఆ ఆయిల్ కూడా దాని మీద వేసేసాను. అలాగే నెయ్యి అండి, నెయ్యి కూడా వేసాను. ఒక పెద్ద గరిటెతో, అంటే మనం పప్పు వేసుకుంటాం కదా, పప్పుచారు పప్పు పులుసు అవి, అంత గరిటెతో ఒక గరిటె నెయ్యి వేసాను. అలాగే ఇది ఫుడ్ కలర్ అండి, ఎల్లో ఫుడ్ కలరు, ఇది కూడా వేసి దీనిపై అరిటాకు, ఎందుకంటే దీన్ని దాన్ని ఏమంటారండి, ఆవిరి బయటికి వెళ్ళకుండా ఈ ఆకునైతే కప్పేసుకొని మూత పెట్టుకొని దాని మీద ఆవిరి బయట పెట్టకుండా ఒక బౌల్లో వాటర్ వేసి పెట్టాము. తర్వాత ఇది ఉడికిందో లేదో, బాగా కుక్ అయిందో లేదో చూద్దాము. రైస్ అయితే చాలా ఎక్కువగా అంటే బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది, గట్టిదనం లేకుండా బాగా మెత్తగా కుక్ అయింది. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మాకైతే బాగా నచ్చింది, ట్రై చేయండి ఒకసారి. Thank you for watching.